మాకు ఎంత మాత్రమైనా మాకు ఈ గుత్తులు పుట్టే మాకు మండలం కావాలని ఇప్పటికి మేము తొంభై తొమ్మిది నుంచి కూడా మేము అదే పకట్లో ఉన్నాము. మీ దయచేసి మాకు తప్పకుండా మాకు మాత్రమే మీ ఒక దయ వల్ల మా గుత్తులు పుట్టే మండలం పెడతారని మీకు మేము కోరుకుంటుంటామని.
ఏ ఊరమ్మా మీది?
మన పెద్ద కిమ్మడి సార్.
అంటే గుత్తులు పుట్టే మండల కేంద్రం ఎందుకు కావాలనుకుంటున్నావు చెప్పమ్మా?
మాకు ఏది అందుబాటులో ఉంది సార్. మరి మేము ఏమైపోవాలం బాబు, మేము లోకల్లో ఉన్నాం కదా సార్.
సూరిబాబు, గుత్తులపుట్టు మండల సాధన కమిటీ అధ్యక్షుల్ని. ఈరోజు పదహారు పంచాయతీలు కలుపుకొని గుత్తులపుట్టు నూతన మండలంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు మొత్తం పాడ్ర మండలం నుంచి తొమ్మిది పంచాయతీలు, పెదబయలు మండలం నుంచి ఐదు పంచాయతీలు, హుకుంపేట మండలం నుండి రెండు పంచాయతీలు, మొత్తం పదహారు పంచాయతీలు కలుపుకొని ఈరోజు గుత్తులపుట్టు మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. ఈరోజు ప్రధానంగా ఈరోజు మండలాల రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈరోజు మండలాలు జిల్లాలు విభజన చేయాలని చెప్పేసి ఈరోజు రేపు సబ్ కమిటీ వస్తుంది. దానిలో భాగంగానే ఈరోజు వినతి పత్రం ఇవ్వడానికి మేము వచ్చాం. ఈరోజు ప్రధానంగా ఈరోజు పెదబయలు మండలంలో ఐదు పంచాయతీ గ్రామాలు సుమారు అర ఒకవైపు అరవై పెదబయలు మండల కేంద్రానికి పోవాలంటే అరవై కిలోమీటర్లు దూరం పోవాలి. రెండు వైపులు సుమారు నూట ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. అలాగే ఈరోజు ఉగుంపేటకి ఆ గుత్తులపుట్టకి సుమారు మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలాగే పాడ్ర మండలంలో అన్ని ఈ పదహారు ఈ తొమ్మిది పంచాయతీలు కూడా సుమారు గుత్తులపుట్టకి అయితే ఆ సుమారు ఐదు నుండి పది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. కాబట్టి అన్ని ప్రాంత ప్రజలకు కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే సుమారు ఈ యొక్క పదహారు పంచాయతీలు సుమారు యాభై మూడు వేల మంది జనాభా ఉన్నారు. అలాగే పద్నాలుగు వేల మంది దగ్గరికి ఈరోజు హౌసులు ఉన్నాయి. అలాగే ఇవన్నీ పరిగణలో తీసుకొని గుత్తులపుట్టు మండలం ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఈరోజు ప్రధానంగా మండల కేంద్రం దూరంగా ఉండడం వల్ల రోడ్ అని సరిగా సరైన రోడ్డు సౌకర్యం లేదు. అలాగే ఈరోజు బస్ సౌకర్యం లేదు. ఈరోజు సంక్షేమ పథకాలు తీసుకోవడానికైనా ప్రభుత్వాలు ఈరోజు అభివృద్ధి చేయడానికి కూడా ఈరోజు మాకు రోడ్డు సదుపాయం సరిగా లేక అభివృద్ధికి దూరంగా ఉంటున్నాము. అదే మండల కేంద్రానికి దగ్గరే గుత్తుల మాకు అందరికి అనుకూలంగా ఉన్న గుత్తులపుట్టు మండలం ఏర్పాటు చేస్తే అన్ని రకాలుగా అందుబాటులో ఉంటుంది. మాకు అభివృద్ధి చెందడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మేము పూర్వం నుంచి కూడా మేము పండించే ప్రతి పంట కూడా ఈరోజు గురువారం గురువారం గుత్తులపుట్టు సంతపల్లిని తీసుకొచ్చి అమ్ముకొని అక్కడ నుండి మాకు కావాల్సిన నిత్యావసర సరుకులు కూడా కొనుగోలు చేసుకొని ఈరోజు మేము ఇంటికి పోయి మా యొక్క జీవనం అనేది సాగించే పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ పరిగణలోకి తీసుకొని గుత్తులపుట్టు మండలం ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
ధన్యవాదాలు సార్. మాది గుత్తుల పంచాయతీ. మేము చాలా దూరం నుంచి ఈ గుత్తులపుట్టు దగ్గర కూడా రావాల్సి వస్తుంది సార్. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. మాకు ఈ గుత్తులపుట్టు మండలం నూతన మండలంగా కావాలని మేము ఈ ర్యాలీ చేస్తున్నాం సార్. ఎందుకంటే మేము నిత్యావసర సరుకులు కూడా తెచ్చి అమ్ముకోవడానికి కూడా మాకు అవకాశం లేకుండా పెదబయలు వెళ్ళాలంటే అవకాశం లేదు సార్, చాలా ఇబ్బంది. అందుకాబట్టి మాకు గుత్తులపుట్టు మండలమే కావాలని మేము కోరుకుంటున్నాం సార్.
అందరికీ నమస్తే అండి. నా పేరు మనుగురు బాబుజీ, గుత్తులపుట్టు మండల సాధన కమిటీ ప్రధాన కార్యదర్శిని. మరి ఈరోజు మోదకొండమ్మ గుడి నుంచి అల్లూరి జిల్లా కలెక్టరేట్ వరకు కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇస్తున్న ఇస్తున్నటువంటి తరుణంలో మాకు ప్రధానంగా పదహారు పంచాయతీల గ్రామాలు ఈరోజు భారీ నిరసన ర్యాలీ ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. గుత్తులపుట్టు మండలం ప్రధాన కేంద్రంగా ఉన్నటువంటి మండల గుత్తులపుట్టు మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని. ఎందుకంటే మేము సుమారుగా ఇప్పుడు రెండు వందల నలభై నాలుగు గ్రామాలు, ఒక పదివేల పైచిలుకు పదమూడు వేల పైచిలుకు ఉన్నటువంటి కుటుంబాలు, అదేవిధంగా ఒక యాభై వేల పైచిలుకున్న జనాభా ఈరోజు మేము ఆ మండలం కావాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే అన్ని సౌలభ్యాలు, ప్రజలు రాకపోకలు, అలా విద్య, వైద్యం, అదే ఒక పంచాయతీ ఆ మండల కేంద్రానికి లేకపోతే జిల్లా కేంద్రానికి రావాలన్న కూడా మాకు అన్ని అనుకూలంగా ఉన్నటువంటి గుత్తులు గుత్తులపుట్టు మండలంను మండల కేంద్రంగా చేయాలని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా అధికారులు మా పదహారు పంచాయతీల ఉన్నటువంటి సమస్యలను పరిగణనలు తీసుకొని, మా డిమాండ్లను పరిగణనలు తీసుకో తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం మా గుత్తులపుట్టుని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు పదహారు పంచాయతీల ప్రజలు నిరసన ద్వారా, భారీ ర్యాలీ ద్వారా ఈరోజు ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము.